Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. రైతులకు శుభవార్త డేట్ వచ్చేసింది. కానీ ఈ రెండు పనులు చేయకపోతే డబ్బులు రావు. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్ల క్రితం pm కిసాన్ పథకం ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఏటా 6,000 అందిస్తారు. 4 నెలలకు ఒకసారి ఏటా 3 విడతలుగా ఈ మొత్తాన్ని నేరుగా రైతుల అకౌంట్లోకి డిపాజిట్ చేస్తారు. ఇప్పటికే 17 సార్లు నిధులను కేంద్రం రిలీజ్ చేసింది. ఇప్పుడు 18వ విడత డబ్బుల కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. అయితే లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం 2024 నవంబర్లో 18వ విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉంది. నవంబర్లోనే తర్వాత విడత డబ్బులు వస్తాయని వివిధ మీడియా నివేదికలు వెల్లడించాయి. అంతకుమించి ఈ ఫండ్స్ రిలీజ్ గురించి అధికారికంగా ఎలాంటి సమాచారం అందుబాటులో లేదు. దీనికోసం రైతులు దాదాపు 50 రోజులు వెయిట్ చేయక తప్పదని తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ 2024 జూన్ 18న రైతులకు 17వ విడత pm కిసాన్ నిధులను విడుదల చేశారు. 9.26 కోట్ల మంది రైతుల అకౌంట్లోకి మనకి 21,000 కోట్లు క్రెడిట్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఓ వేడుక సందర్భంగా ఈ నిధులు విడుదల చేశారు. అంతకుముందు ఫిబ్రవరి నెలలో మనకి చూసుకుంటే 16వ విడత ఇన్స్టాల్మెంట్ ఫండ్స్ అనేది రిలీజ్ చేశారు. 2019లో ఈ పథకం ప్రారంభించిన సమయం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి 4 నెలలకు ఒకసారి రైతులకు 2,000 ఇస్తూ వస్తుంది. ఈ డబ్బులను అందుకోవడానికి రైతులకు ఈకేవైసీ తప్పనిసరి కంప్లీట్ చేయాలి. pm కిసాన్ పోర్టల్ ద్వారా OTP based eKYC process complete చేయవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయవచ్చు. Beneficiary payment status official website pmkisan.gov.in visit చేసి రైట్ సైడ్లో కనిపించే నో your status ట్యాబ్పై నొక్కాలి. Registration number, captcha code fill చేసి గెట్ డేటా మీద ఆప్షన్ క్లిక్ చేయాలి. అంతే, బెనిఫిషరీ స్టేటస్ పైన స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. రైతన్నలకు తమ బ్యాంక్ అకౌంట్లో 2000 ఇన్స్టాల్మెంట్ జమ అయిందో లేదో ఈ స్టేటస్ ద్వారా తెలుసుకోవచ్చు. అలానే ప్రయోజనాలను అందుకోవడానికి అర్హత కాదో కన్ఫామ్గా చేసుకోవచ్చు. తదుపరి విడత విడుదల మనీ విడుదల అయిందో లేదో కూడా అర్థం చేసుకోవచ్చు. Beneficiary list name checking PM Kisan official website www.pmkisan.gov.in visit చేయాలి. బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై నొక్కాలి. డ్రాప్ డౌన్ మెనూలో state, district, sub district, block, village వంటి డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయగానే బెనిఫిషరీ లిస్ట్ డిస్ప్లే అవుతుంది. అందరూ తమ పేరు ఉందో లేదో రైతులు చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సహాయం కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్స్ 15526101124300606లకు కాల్ చేయవచ్చు. PM కిసాన్కు అప్లై చేసేది ఎలా? pmkisan.gov.in visit చేయాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ ఫిల్ చేయాలి. అవసరమైన డీటెయిల్స్ ఎంటర్ చేసి ఎస్పై నొక్కాలి. PM Kisan application ఫామ్లో తగిన ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయాలి. దాన్ని సేవ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే మీరు రెండు పనులు చేయాలి. పథకం కోసం లబ్ధిదారులైన రైతులు ఈకేవైసీ, భూమి ధృవీకరణ పొందడం అవసరం. ఇప్పటికీ ఈ వరకు ఈ పనులు చేపట్టని రైతులు వెంటనే చేసుకోవడం బెటర్. లేకుంటే తదుపరి వచ్చే విడత నిలిచిపోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మన PM Kisan గురించి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.